నీకు దండం పెడతా, దండం పెడతా. pandavula guttaకు వచ్చాం ఫ్రెండ్స్ మేము.
తిరుపతి మెట్లు ఎక్కినట్టు అవుతుంది గైస్.
కుంతి గుహ అంట ఫ్రెండ్స్. ఫోన్ దొరకకపోతే మా నవ్వులు పోయి నువ్వులు అయ్యేది, మా నవ్వులు పోయి నువ్వులు అయ్యేది. Hello everyone, welcome back to my channel Anjali Trends. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళ కోసం నా పేరు అంజలి. నేను Anjali Trends అన్న ఛానల్ని రన్ చేస్తున్నాను. నా ఛానల్లో కంటెంట్ వచ్చేసి lifestyle, vlogging, cooking, fashion, travel, మరీ ముఖ్యంగా నా డాన్స్ రీల్స్తో అయితే ఎంటర్టైన్ చేస్తాను. ఈ కంటెంట్ కనుక ఎవరికైనా నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ప్రస్తుతానికి మా పిన్ని వాళ్ళ ఇంటికాడ పత్తిపల్లి సూరారం అయిపోయిన తర్వాత రేగొండ మా మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చానమాట. రావడంతోనే మా బామ్మర్ది ఎప్పుడు pandavula gutta ఫెయిల్ అవుతుంది అక్క, ఈసారి పోదామా అని అన్నాడు అనమాట.
పోదామన్నా.
హింట్ ఇచ్చింది కదా, చెలో పార ఇమీడియట్గా ఇప్పుడే పోదామని చెప్పేసి నేను, చెల్ల, మా పండు బామ్మర్ది అవుతాడు అనమాట, మా మేనమామ కొడుకు, ముగ్గురం కలిసి అయితే వచ్చేసినాం. మరి చుట్కీ ఎక్కడుందంటే ఆల్రెడీ మా మరదలు తెలుసు కదా, అమ్ములు వాళ్ళ ఇంటికే అనమాట మేము వచ్చింది. సో అమ్ములు చుట్కీకి ఇద్దరు ఫ్రెండ్సే ఉంటుంది కాబట్టి చుట్కీ అమ్ముల దగ్గర, ఇంకా అమ్ముల దగ్గరనైతే చుట్కీ వదిలేసి ఇంకా మేము ముగ్గురం అయితే ఫాస్ట్గా వచ్చేసినాం. pandavula gutta ఎక్కడో తెలుసు కదా, పర్కాల్ రేగొండ దగ్గర అనమాట. మా మామయ్య వాళ్ళ ఇంటి నుంచి చాలా అంటే చాలా దగ్గర pandavula gutta, just 10 minutes 15 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అనమాట. సో అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ఎప్పుడైనా ఫెయిల్ అవుతుంది, ఈసారి ఫెయిల్ కావద్దని చెప్పేసి ఎట్లుంటే అట్లనే వచ్చినాం. సో వీడియో అయితే చాలా చాలా రాగా అండ్ ఫన్నీగా అయితే ఉంటుంది అనమాట, చూసేయండి స్కిప్ చేయకుండా. Hello everyone, welcome back to my channel Anjali Trends. Pattipalli నుంచి రేగొండకు వచ్చినాం. వచ్చినాం ఏంటంటే ఎవరికి చెప్పకుండా చేయకుండా pandavula guttaకు వచ్చాం ఫ్రెండ్స్ మేము. నార్మల్గా ఎటన్నా వెళ్ళాలంటే ఫస్ట్ మా బావకు ఫోన్ చేసి చెప్పి దాని తర్వాత పోయేదాన్ని, కానీ ఈసారి రివర్స్ అయిందనమాట. అక్కడికి పోయిన తర్వాత వీడియో కాల్ చేసి ఈ ప్లేస్ ఎక్కడనో తెలుసా అని చేసి చూపించి తర్వాత pandavula guttaకు వచ్చిన అని చెప్పిన అనమాట. అందుకే ఎవరికి చెప్పకుండా చేయకుండా వచ్చిన అని చెప్పిన. వ్యూ మాత్రం మస్తు ఉండే ఇక్కడ. చుట్కీడి ఇంటి దగ్గర వదిలేసినాం కాబట్టి కొంచెం ఫాస్ట్గా వచ్చి ఫాస్ట్గా పోవాలి. ఇక్కడ ఏముంటాయి, ఈ వీడియో ఎట్లా రన్ అవుతుంది అనేది నాకు తెలియదు.
తిరుపతి మెట్లు ఎక్కినట్టు అవుతుంది గైస్.
వ్లాగ్ కంటిన్యూ అయితే చూడండి. అయితే కొన్ని మెట్లు ఎక్కిన తర్వాత ఒక గుట్ట వచ్చిందనమాట. ఆ కొంచెం గుట్ట ఎక్కితే వ్యూ బాగా కనబడుతుంది, అంటే చుట్టుపక్కల ఉన్న గ్రీనరీ అంతా కనిపిస్తుంది అని మా పండు అండ్ మా చెల్లి ఎక్కడానికి ట్రై చేస్తారు. నేను కూడా ఎక్కడానికి ట్రై చేసిన, ఏమైందో చూడుల్లి.
కాళ్ళు వణుకుతున్నాయి.
ఎట్లా తీయాలి, ఎట్లా ఎక్కినావే కీర్తన?
అక్క పత్తి పెళ్ళిళ్ళు ఉన్నారు.
నీకు దండం పెడతా.
ఎందుకు?
ఎక్కింది. నాకు అద్దు, భయం అయితే కాలు జారిందని.
ఏం కాదు, ఎక్కువ ఎక్కుతావు.
మళ్ళీ దిగరాదురా, కాలు చేయి ఇరిగితే వేరే అవుతుంది మళ్ళా. మళ్ళీ దిగరాదురా, కాలు చేయి ఇరిగితే వేరే అవుతుంది మళ్ళా.
సరే, రెండు ఫోటోలు దిగద్దాం దారా.
అక్క, మంచి ప్లేస్ వ్యూ ఇష్టం.
చూడకపోతే ఏం కాదు.
నీ ఇష్టం.
ఇద్దరు.
అరే, ఇది మన మీద పడితే ఎట్లరా? అరే, ఇది మన మీద పడితే ఎట్లరా?
ఎక్కేటప్పుడు ఎక్కింది, దిగేటప్పుడు దిగత్తలేదు. అందుకే నేను సేఫ్గా అసలు ఎక్కడే ఎక్కలే.
ఏం కాదు, దిగు.
పండుగ కష్టాలు తీసుకొచ్చి.
అరే, నువ్వు దిగు, ఆ కాలు దింపు.
వద్దు.
మెల్లగా మెల్లగా. తనైతే లేదు. వ్యూ చాలా బాగుంది కానీ ఎక్కే మెట్లు కూడా బాగున్నాయి. వాళ్ళిద్దరు ఎక్కి వ్యూ చేసిళ్ళు. ఎక్కి దిగిన తర్వాత ఇంకా మళ్ళీ పైకి ఎక్కడం అయితే స్టార్ట్ చేసినాం. అందుకే ఫిట్నెస్ ఉండాలి బాడీ. లేకపోయేసరికి నాలుగు మెట్లు ఎక్కేసరికి ఇట్లా మోసపోతాం, అంతేనా?
సందు ఇన్నే పడేది అదేం.
అయితే లేదు ఫ్రెండ్స్.
తడిచిపోయిన అంత లోపల.
ఏదో సరదాగా పోయేద్దాం అనుకున్నాం కానీ
ఇటు చుక్కలు చూపిస్తుంది.
పిప్పి వదులుతుంది. ఒక సైడ్ ఎండ, ఒక సైడ్ మెట్లు.
నువ్వు వర్షాకాలం రా అక్క.
ఇక మళ్ళీ ఎక్కుతాడు దీనిలో ఎవడో.
ఇది కాదు, వాటర్ ఫాల్.
ఇది వర్షాకాలం రా.
అయితే చాలా బాగుంది. ఎండ కూడా సంపుతాంది. అలసిపోయి పడుకున్నారు ఫ్రెండ్స్. మాకు తెలియక వాటర్ బాటిల్ తెచ్చుకోవాలి. వేస్ట్ ఫుల్ అని చెప్పొద్దా వాటర్ తెచ్చుకోండి అక్క అని. ఫుల్ దాహం అవుతుంది.
తడిసిపోయాం ఆల్రెడీ.
నడతా అంటే కాలు వణుకుతాను. అసలు అన్ప్లాన్డ్. మేము డ్రెస్సులు తెచ్చుకోలే, ఏం తెచ్చుకోలే. ఇట్లా వచ్చినాం, పోదామా అనుకున్నాం, చలో రెడీ అయినాం. ఏం రెడీ కావాలి, ఎట్లుంటే అట్లనే వచ్చినాం. అందుకే ఇంత బిత్తిరి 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 ఉన్నాం. కానీ ఎక్స్ప్లోర్ చేసింది మ్యాటర్, మనం ఎట్లున్నాం అని కాదు కదా అని చెప్పేసి వచ్చి నేచర్ని ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
చెంపులో పట్టుకొని ఆస్వాదిస్తున్నాం నేచర్.
రా వీడియో ఎంత బాగుందో. కిందంతా పాకురు కట్టింది, చుట్టూ చెట్లు.
వామ్మో, మన ఉండదు కదరా.
నాకైతే ఏమైనా పాములు అవి ఇవి వస్తాయి అని భయం అవుతుంది, కానీ ఏం లేవు.
Wild versus man.
Super ఉంది. ఎప్పుడు ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ చేయలే. ఫస్ట్ మా బావ లేడు, ఎటువైనా మా బావతో పోతా కదా. ఫస్ట్ టైం మా బావ లేకుండా ఏంది ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఏం ఎక్స్పెరిమెంట్ రా?
ఒక్కలమే ఇలాంటి ప్లేస్కి రావడం. దేవుని కాడికే కానీ.
ఏం కాదు కానీ లేదు కదా, ఇంకెంత నడవాలి.
ఈ అవ్వ ఏడు దాకా పోడురా నాయన. ఎవరన్నా ముచ్చట పెట్టేటోళ్ళు ఉంటే అట్లా ముచ్చట పెట్టుకుంటా పోవచ్చు. మేమే ముగ్గురం ఉన్నాం. ఈ ప్లేస్కి వస్తే ఏంటంటే కొంచెం ఎక్కువ మంది ఫ్యామిలీ మెంబర్స్ అట్లా ఇట్లా వస్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే చాలా దూరం నడవడం కాబట్టి జోక్స్ వేసుకుంటా ఫన్గా పోతే మస్తు అనిపిస్తుంది. పిల్లలు తీసుకుని రాకండి, ఎందుకంటే అంతా చూస్తున్నారు కదా, కొంచెం భయంకరంగానే ఉంటుంది.
రాకండి.
అంటే భయంకరంగా అంటే భయంకరంగా కాదు కానీ మొత్తం చెట్లు అట్లా ఇట్లా ఉన్నాయి, పిల్లలు ఎందుకు అద్దు కదా. అందుకే నేను కూడా చుట్కీని ఇంట్లోనే వదిలేసి వచ్చేసాను. పిల్లలు కాకుండా పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే వచ్చి విజిట్ చేయండి, ఫుల్ ఫన్ ఉంటుంది. ఎవరైనా ఫన్ చేసేటోళ్ళు, ఎంటర్టైన్మెంట్ చేసేటోళ్ళు ఇంట్లో ఉంటారు చూసినావా, వాళ్ళని పట్టుకొని రండి, మస్తు ఉంటుంది. ఇంకా వచ్చాం ఫ్రెండ్స్, చాలా కష్టపడి ఇంత పైకి ఎవరో ఏమో తెచ్చుకొని కూడా వంటలు చేసుకున్నారు, చాలా గ్రేట్.
ఇంత పైకి
పట్టుకొని వచ్చిల్లంటే కీర్తన చెప్పులు చేతిలో పట్టుకొని ఎక్కంగా ఎక్కంగా ఈ ప్లేస్కి అయితే వచ్చినాము. ఇక్కడ వచ్చేసి పెయింటింగ్ ఉన్నది. పెయింటింగ్ మీనింగ్ మాకు తెలియదు, మీకు ఎవరికైనా తెలుసుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇది ఏంటిదానే రఫ్గా నాకైతే అర్థమవుతలేదు. లోకల్లో నివసిస్తున్న పండుగారు చెప్తారంట, వినండి.
నాకు తెలీదు, నాకు తెలియదు.
ఏ చెప్పు, తెలిసిన కాడికి చెప్పురా,
ఒకటి రాసి ఉంది జమాన్ల పూర్వ.
నీకు తెలిసిన కాడికి చెప్పురా ఆ డ్రాయింగ్ గురించి.
అసలు అంటే ఇక్కడనే అది డైరెక్ట్ ఆ బండకు వెలిసిందా?
బండకు వెళ్తుందా? ఆ డ్రాయింగ్ ఎవరేసి చెప్పు.
అసలు ఇది ఫస్ట్ మాడిఫై చేసిర్రు.
ఆ?
ఇది అప్పుడున్న పెయింటింగ్ కాదు, ఫస్ట్ మాడిఫై చేసిర్రు దీన్ని.
ఆహా ఆహా, మాడిఫై చేసిల్లంటే
ఎట్లా
గవర్నమెంట్ మాడిఫై చేసింది.
మాకు పెద్దగా pandavula gutta గురించి హిస్టరీ తెలియదు అనమాట. తెలుసున్న వాళ్ళు డీటెయిల్గా అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాలాగా తెలుసుకోని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మాకైతే ఒకటే పాయింట్ తెలుసు, పాండవులు వనవాసం టైంలో ఈ pandavula guttalo కొద్ది రోజులు నివసించారన్నది ఒక్కటే తెలుసు అనమాట. ఇంకా మిగతాదైతే ఏం తెలియదు. బ్రీఫ్గా ఎవరన్నా తెలుసున్న వాళ్ళు ప్లీజ్ కమెంట్ చేయండి అబ్బా. వీడియో స్టార్ట్ కాకముందు, ఇక్కడ రాకముందు నేను చెప్తా దాక్క అని తీసుకొచ్చిండు. మళ్ళీ కెమెరా ఆన్ చేసి పెడతాను, అక్క తీసే అక్క అన్నది తెలియదు, అక్క తీసే అక్క అన్నది అంటే చెప్పు చెప్పురా.
ఏ తెలియదు నాకు.
అరే గదే అక్క 5 పెట్టక అక్క, 3 పెట్టు, 5 పెడితే కింద పడతాయి.
3 పెట్టి బ్యాలెన్స్ చేయడం కాదు, మన కోరికను గట్టిగా కోరుకొని 5 పెట్టి బ్యాలెన్స్ చేయాలి.
నాకు భయం మళ్ళా.
అసలు ఎంత మస్తు ఉన్నదో,
నొర్రు తాగు, నొర్రుతా.
సూపర్ వ్యూ అసలు, వర్త్ it's.
ఇటు గిట్టు గుట్ట బాగుంది. వావ్, చాలా బాగుంది,
Super place.
కాకపోతే ఇట్లుంటే బాగుండు. ఒక గుట్ట.
సన్సెట్ టైంలో వచ్చినాం, అదిరిపోయింది వ్యూ ఇక్కడ. Silent silent silent.
ఆగు. పండుగాడు మమ్మల్ని వదిలేసి పోయిండు, బెదిరియడానికో భయపెట్టేయడానికో. ఇక్కడ ఆరో మార్క్ ఉంది కుంతి గుహకి అని పోతాం. ఆడేమన్నాడంటే
పోకపోతే ఎటు పోయేటోళ్ళ పోతే తెలియదు.
వ్యూ బాగుంది, వాడు ఆల్రెడీ ఇటు భయంకరంగా ఉంటుందని చెప్పిండు, మమ్మల్ని భయపెట్టేయడానికే పోయి దాక్కున్నాడు. ఆయనతో జ్వరం వచ్చింది అనుకో వాడే దవాఖానా తీసుకోవాలి. అరే పండుగ
గాయస్ ఇట్లా వదిలిపెట్టి పోయిండు.
వీడియో కోసం కాదు కానీ నిజంగా భయం అవుతుంది.
ఏ పండు బాగుంది ఫీల్.
ఏంది ఫీల్, తొక్కలో ఫీలు, ఎవ్వరు లేరు చుట్టూ, వాడు వదిలేసిపోయిండట.
ఏ పండు
నాకు అక్కడే బ్లాంకెట్ కనబడ్డది.
నాకు తెలుసురా.
అసలు ఇన్ని రోజులు ఈ ప్లేస్ని ఎట్లా మిస్ అయినాం, ఇన్నిసార్లు వచ్చి అసలు ఎంత మస్తుగా తెలుసా.
ఆ మెట్లు ఉన్నాయి చూసావా? అది ఎక్కితే నీళ్ళు ఉంటాయి తాగు.
సూపర్.
కాకపోతే ఇక్కడ మస్తున్నది.
రెండు గుట్టల మధ్యలో నుంచి నడతాం.
ఇదే ఇదే మంజుమ్మల్ బాయ్స్ అనలే.
అదే మస్తుంది గాయస్, నిజంగా సూపర్.
సూపర్. ఏముంది కొండలే కదా, ఏముంది చెట్లే కదా అని అనుకోవద్దు. అప్పుడప్పుడు వచ్చి ఇట్లాంటి ప్లేసులు విజిట్ చేయాలి. మా చెమట మొఖాలని ఇగ్నోర్ చేసి మీరు కూడా ప్లేస్ని ఎంజాయ్ చేయండి.
వాటర్ ఉంటాయి, దోశ పట్టుకుని తాగు.
ఇందులోనేనా?
వాటర్ ఉన్నాయా?
కానీ ఆ పాకురుందిరా అంతా.
ఏం కాదు తాగు.
పాకులు కాదు, మంచి వాటర్ అవి.
అబ్బా నిజంగానే బాగున్నాయి వాటర్, ఫ్రెష్గానే ఉన్నాయి.
Wow super.
mineral same Mineral.
కానీ పోవరాదు.
లేదు ఇట్లా పట్టుకో, ఇట్లా ఇట్లా పట్టుకో.
తాగాలి. మెల్ల కీర్తన. ఏ నవ్వకు, అటు పడతావు.
నవ్వకు.
నాకు పండుగాడ అలా పోకుండా నా చేతికి ఇస్తాడు. పోయిరా ఇంకొని దూపైతుంది.
అబ్బా అక్క మస్తుంది అక్క.
కీర్తన అన్న కూర్చొని సెటిల్ అయి తాగుతాను ఫ్రెండ్స్.
బాగున్నాయి,
సూపర్ ఉన్నాయి వాటర్. నవ్వకే.
ఫీల్ బాగుంది
అలా కూర్చొని తాగుతాను, చూపిస్తావు నాకు కొన్ని కొన్ని.
సూపర్.
కుంతి గుహ అంట ఫ్రెండ్స్. అక్కడ మెట్లు కనిపిస్తున్నాయి కదా, లోపల గుహ లెక్క కనబడుతుంది కదా. ఇప్పుడు మేము తాగిన వాటర్ అక్కడనే అనమాట. అసలు సేమ్ మినరల్ వాటర్కి ఏ మాత్రం తీసిపోవు. ఇంత కొండెక్కి పైకి వస్తాం కదా, కంపల్సరీ ప్రతి ఒక్కరికి దాహం అవుతుంది. అట్లా కొండల మధ్యలో వాటర్ ఉండుడేమో కానీ ఇంకా అసలు ఎనీ టైం ఉంటుంది అట. వర్షాకాలం, ఎండాకాలం, చలికాలం, ఏ కాలంలో అయినా వాటర్ ఉంటాయట. మేము ఫుల్ తాగినాం, చెప్పినా కదా వాటర్ బాటిల్ తెచ్చుకోలే అని. ఫుల్ వాటర్ అయితే తాగినాం దోషిళ్ళతోనే. పాకురున్నది, బండల మధ్యలో ఉన్నది అని ఇట్లా ఓసిడి పిచ్చోళ్ళు కాకుండా దొరికినప్పుడు వాటర్ తాగాలి. నిజంగా ఒక 20 రూపీస్ వాటర్ బాటిల్ కొనుక్కొని 50 రూపీస్ కొనుక్కున్నా అంత
నిజంగా అసలు.
ఇవి లేకపోతే తాగేటోళ్ళం కానీ ఇవి ఉంటాయి.
ఉండవు కావచ్చు, కానీ మస్తు టేస్టీ కూడా ఉన్నాయి. సూపర్ ఉంది వ్యూ. కుంతి గుహ వర్త్ it, super. చూపిస్తాను చూడండి, చూడండి.
అటు పోతుంటది.
నడులి. సూపర్ లేదు వ్యూ? అసలు మేము అనుకోకుండా వచ్చినాం కానీ వచ్చి మంచి పని చేసినాం అనుకుంటాను. అవునా? ఎంత సూపర్ ఉన్నది, డిసప్పాయింట్ ఎందుకు అవుతాం రా?
అయితే మాకు అనిపించింది ఎప్పుడు చూసింది అని మాకు.
మీకు అనిపిస్తుంది. ఇప్పుడు
కంప్లీట్గా ఆడియో అంతా తీసేసి వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఎంత వీలైతే అంత రాగా ఇలానే ఉంచానన్నమాట. మేబీ మీకు వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను.
బండలకు కూడా మంచిగా గ్రీన్గా పాకురు కట్టి ఎంత సూపర్గా అనిపిస్తుంది. ఏ కిందికి వెళ్ళిపోవడమే. అరే పాదం ఉన్నదంటే కాదురా,
కనబడతలేదు.
ఎవరన్నా అడుగు పోనీ.
అడుగు నిజంగానే.
అంత ఇంట్రెస్టింగ్ కూడా అక్క.
పాదం అయితే
అక్కడ టర్న్ అయ్యడానికి
మేము ఎగ్జైట్ అయినాం ఆ ప్లేస్ చూసి. నిజం.
నేను ఫస్ట్ ఫస్ట్ వచ్చినప్పుడు ఫుల్ భయమే నాకు.
మనం ఎగ్జైట్ అయినాం కదా, అరే సూపర్ ఉంది అని అన్నట్టు.
బాగుంది బాగుంది.
చెప్పురా, పాండవులు ఇక్కడ నివసించారు కాబట్టి ఇది pandavula guttaనా? వాడు ఇందాక బైక్కి పోయిందని ఫ్రాంక్ చేసిండు, ఇప్పుడు నిజంగానే ఫ్రాంక్ అయింది. ఫోను అక్కడ వాటర్ తాగిన కాడ పెట్టినాం, అది ఆడనే ఉన్నది. అది ఉన్నదా పోయిందా? ఓ అందుకే గిట్లాంటివి అయితే అనే మేము ఛీ, ఉరుకురా.
ఏయ్, నేను ప్రాంక్ చేతలేవా? జేబులో చూడు.
ఏ ఛీ, కాదు నిజంగా.
ఇంత పెద్ద గుహల మా పండుగాడు మా అమ్మమ్మ ఫోన్ తీసుకొచ్చిండు, స్మార్ట్ ఫోను. అది ఏడ పెట్టిందో తెలియదు. ఇప్పుడు ఏడ దొరకబట్టాలి చెప్పులు. పోతాను నేను అన్నీ చూసినా పోతాను, అక్క ఫోన్ లేదు అంటాడు. మేము నిజంగా ప్రాంక్ అనుకున్నాం కానీ కాదు, నిజమే. అమ్మ తోడు ఇప్పుడు లోపల డుగ్ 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 అంటానే. ఇప్పుడు ఉరుకుతాను మళ్ళా, హ్యాపీ మూడ్ అంతా తుస్సుమంటుంది. పా నువ్వా. వీళ్ళకి ఏం చెప్తాం గైస్, ఇంత పెద్ద pandavula guttala phone దొరుకుతుంది ఎక్కడన్నా? ఇక్కడ అక్కడ బండలు పెట్టినాం చూసిల్లా, ఒకదానిపైన ఒక బండలు పెట్టినాం చూసినా, ఆడనే వదిలేసి వచ్చిల్లు. అక్కడ తర్వాత కుంతి గుహ పోయినాం, అక్కడ వాటర్ తాగినాం. మళ్ళీ రిటర్న్ అయ్యి కొద్ది దూరం పోయిన తర్వాత గుర్తుకొచ్చింది ఫోన్ మా పండుగానికి. ఇవాళ ఫోన్ దొరకకపోతే మా నవ్వులు పోయి నువ్వులు అయ్యేటి. పోయిల్లు. నేను ఒక దగ్గర కూర్చున్నా, మీరు చూసుకొని రాపోలరా నాయనా, నేను మళ్ళీ ఎక్కలేను అని చెప్పేసి అట్లుంటుంది. నీ చింతపండు అయ్యేది అలా దొరకకపోతే.
యాక్చువల్గా ఇక్కడ పబ్లిక్ ఎవ్వరు లేరు. ఇంత పెద్ద pandavula guttala మేమే ముగ్గురం తిరుగుతాం అప్పటి నుంచి. అరౌండ్ ఎన్నింటికి 4కో 3:30కి వచ్చినాం. ఇప్పుడు ఆల్రెడీ 5:30 6 అవుతుంది. మేము ముగ్గురమే ఉన్నాం, పబ్లిక్ ఎవరు లేరు కాబట్టి ఆ ఫోన్ దొరికింది. పబ్లిక్ ఉంటే ఎవరో ఒకరు పాకెట్లు వేసుకొని వెళ్ళిపెట్టు, అంతే కదరా. జనాలు ఉంటే నీకు దొరుకునా ఫోను?
అసలే
అస్సలే దొరకపు. అసలు ఎవ్వరు లేరు కాబట్టి ఎక్కడ పెట్టింది అక్కడనే ఉంటుందని నమ్మకంతోనే మెల్లగా ఎత్తుక్కొని తీసుకొని పోతాను. అట్లుంటుంది.
Waste fellow.
మా కీర్తనకి వెళ్ళే 1 kg తగ్గినట్టున్నది.
నిజం హైలైట్. రోజు ఇట్లా చేస్తే నిజంగా స్లిమ్గా అవుతాం. అంటే రోజు ఇట్లా చేస్తే నిజంగా స్లిమ్గా అవుతాం.
ఎక్కడ ఎక్కడ నేను కూడా, నువ్వు కూడా అదే అనుకుంటాను.
నేను కూడా అదే అనుకుంటానా.
సో అది కొద్దిసేపు రెస్ట్ తీసుకోండి.
చీకటి అయితే పోయేసారు పాలు.
నేను నమ్ముకొని రావద్దు ఫ్రెండ్స్.
కానీ కన్ఫ్యూజ్ అవుతాను.
ఆడ ఏడికి వచ్చిందో తెలియదు, ఇటా కిందికి అటా కిందికి అని మమ్మల్ని అటు ఇటు తింపిస్తాడు.
గుర్తులేదా అక్క? రాకు.
ఆగా.
రాకు రాకు.
బండ.
జంప్. అబ్జర్వ్ చేసిలా రీసౌండ్ వస్తుంది. చెయ్యి. ఏదో సినిమాలల్లా చూసినట్టుంది లొకేషన్. ఇదన్నమాట pandavula gutta vlog. నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మళ్ళీ back to place. That's it for this video. See you next video. Bye bye.